హలో ఫ్రెండ్స్, 11వ శతాబ్దపు నాటి మరకత శివలింగాలయాన్ని, దాని ప్రత్యేకతను మీకు చూపించబోతున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో కష్టపడి ఈ వీడియోను నేను మీకు అందిస్తున్నాను. ఈ వీడియోను చూసిన వారికి ఖచ్చితంగా ఆ పరమశివుడి ఆశీస్సులు లభిస్తాయి. వెళ్ళే దారిలో ఒక ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం ఉంది. దాన్ని కూడా మనం ఇప్పుడు దర్శిస్తున్నాము. పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఇక్కడ. ఇది ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము. ఇక్కడ ఆంజనేయ స్వామి మనకు అభయహస్తముతో దర్శనమిస్తాడు. అంటే మనం ఏదైనా కోరిక కోరుకుంటే తదాస్తు అనే విధంగా ఆ స్వామివారి చెయ్యి ఉంటుంది. ఈ ఆలయము shankarpally నుంచి చేవెళ్ళ వెళ్ళే దారిలో రైట్ సైడ్లో మనకు కనిపిస్తుంది. ఇది shankarpally టు చేవెళ్ళ రోడ్డు. మనము ఆలయంలోకి వచ్చాము, స్వామివారిని దర్శించుకుందాము. ఇందాక నేను చెప్పినట్టుగా స్వామివారు అభయహస్తంతో ఉంటారని చెప్పాను కదా, మీకు కంప్లీట్గా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి కన్నులారా దర్శించుకోండి స్వామివారిని. యాక్చువల్గా నేను ఆంజనేయ స్వామికి పరమ భక్తుణ్ణి, అందుకే దారిలో నా కోసం దర్శనమిచ్చాడేమో స్వామివారు అనుకుంటాను నేను. నా వల్ల మీకు ఆ భాగ్యం కలిగింది అనుకుంటాను. ఇక మనము chadippa గ్రామానికి వెళ్దాం. ఎందుకంటే మనం వచ్చింది మరకతలింగేశ్వర స్వామిని దర్శించడానికి కాబట్టి. ఇది మరకతలింగేశ్వర స్వామి యొక్క కమాన్, అంటే chadippa గ్రామం అది. సో మనం గుడికి వచ్చేసాము. ఈ ఆలయ పునర్నిర్మాణ సమయంలో తవ్వకాల్లో ఒక పెద్ద శివలింగం బయటపడింది. అదే శివలింగము ఇది. ఒక 20-30 మంది పట్టి లేపినా కూడా ఇది లేవదనుకుంటా నాకు తెలిసి, అంత పెద్దగా ఉంటుంది. మీకు అసలు వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా భక్తులు అభిషేకాలు చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. కొబ్బరికాయలు మీరు చూస్తున్నారు కదా. నేనైతే ఇంత పెద్ద శివలింగాన్ని ఇప్పటి వరకు ఎక్కడ కూడా దర్శించలేను. సో ఇది ఎంత పెద్దగా ఉందో ఇంతకంటే ఇంకొంచెం పెద్దగా ఉంటుంది లోపల గర్భగుడిలో ఉన్న marakathashivalingam. ఈ ఆలయాన్ని చాళుక్య రాజులు 11వ శతాబ్దములో అంటే 1101వ సంవత్సరంలో కార్తీక శుక్ల పంచమి బృహస్పతి స్థితి గురువారము 23వ తేదీ అక్టోబర్ నెలలో ప్రతిష్ఠించారని ఇక్కడి స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. వాస్తవానికి మొదట శ్రీరాముడు ఈ మరకత లింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడట. తరువాత చాళుక్య రాజులు దీన్ని పునః ప్రతిష్టాపించారని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది. త్రిభువనమల్ల అనే చాళుక్యరాజు ఈ గుడి కోసం కొంత ల్యాండ్ను కేటాయించినట్టు మరికొన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ త్రిభువనమల్ల 10,076 నుంచి 11,026 వరకు పరిపాలించాడు. అప్పుడు మూసీ నదికి వచ్చిన వరదలలో ఈ గుడి మొత్తము చాలా వరకు మట్టిలో కూరుకుపోయిందంట.
అంటే శ్రీరాముల వారు ఏదైతే ప్రతిష్ఠించారో ఆ మొత్తం శివలింగం అంతా మట్టిలో కూరుకుపోయిన తర్వాత దాన్ని మళ్ళీ చాళుక్య రాజులు పునః ప్రతిష్ఠించి మళ్ళీ దీన్ని తెరిపించారట. సో ఇదే marakathashivalingamu మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ మనకి స్వయంగా మనమే అభిషేకం చేసుకునే అవకాశము ఇక్కడ మనకు ఆలయ కమిటీ వాళ్ళు కల్పించారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మన భక్తులు స్వయంగా అభిషేకం చేసుకుంటున్నారు. ఇంతటి మహిమాన్వితమైన brahmasutramu గల మరకత శివలింగాన్ని స్వయంగా అభిషేకం చేయడం అనేది మన అదృష్టం. మీరు కూడా ఆ అదృష్టాన్ని పొందాలని ఆ పరమశివుణ్ణి కోరుతున్నాను. ఈ ఆలయములో చాలా ప్రధానమైనది ఈ రోలింగ్ స్టోన్. మీరు ఏదైనా మనసులో కోరిక కోరుకొని ఆ స్టోన్ పైన రెండు చేతులు జస్ట్ అలా టచ్ చేసి పెడితే ఆ స్టోను తిరుగుతుంది. ఎప్పుడు? మీ కోరిక నెరవేరుతుంది అన్నప్పుడు. మీ కోరిక నెరవేరది అన్నప్పుడు ఆ స్టోను తిరగదు. ఇది నేను చాలామంది పైన ప్రయోగం చేశాను. ఇప్పుడు ఈ పాప పెట్టింది, తిరగట్లేదు అంటే ఆ అమ్మాయిలో ఏ కోరిక లేదు. ఇప్పుడు ఈమె చేయి పెడుతుంది కదా, ఈమెకు కూడా తిరగదు. చాలాసేపు పెట్టింది ఆమె. బట్ అక్కడ కోరిక నెరవేరినప్పుడు అది తిరగదు. మీరు ఎంత ప్రయత్నించినా తిరగదు. మీరు తిప్పాలనుకున్నా తిరగదు అది. మీ కోరిక నెరవేరద్దుంటే జస్ట్ మీరు అలా టచ్ చేసి పెడితే చాలు, దానంతట అదే స్లోగా తిరగడం ప్రారంభిస్తుంది. ఇది ఒక పెద్ద అమేజింగ్ థింగ్. నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఆ కాలభైరవుడి ముందు ఈ స్టోన్ ఉంటుంది. నేను ముందుగా నమ్మలేదు, వీళ్ళు ఏమైనా తిప్పుతున్నారా దీని అని. మన లాజికల్ బ్రెయిన్ కదా, ఎక్కడో ఒక మూలన అనుమానం ఉండే. నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, ఆమె ఎప్పటి నుంచి పెట్టింది, ఎన్ని నిమిషాలైంది, కానీ తిరగట్లేదు అది. కొంతమంది అలా మొక్కి అలా చేతులు పెడుతున్నారో లేదో తిరగడం ప్రారంభిస్తుంది. అదిగో ఈమెకి ఎలా తిరుగుతుంది చూస్తున్నారు కదా. మీరు చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే ఆమె తిప్పుతుందా అనిపిస్తుంది, బట్ కాదు, అది 100% కాదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, నేను ఎక్స్పీరియన్స్ చేశానని. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, జనరల్గా అందరికీ కూడా లాజికల్ మైండ్ ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఈ వీడియోకు కామెంట్స్ పెట్టండి. ఒకవేళ ఇప్పటికే మీలో ఎవరైనా ఈ ఎక్స్పీరియన్స్ పొందినట్టుంటే వాళ్ళు కూడా మీ ఎక్స్పీరియన్స్ను ఇందులో షేర్ చేయండి. నేను మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, పరమశివుడు సాక్షిగా దానంతట అదే తిరిగింది నేను చేతులు పెడితే. ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను ఇంకా. సో కాబట్టి మీరు కూడా వెళ్ళండి. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఆ అనుభూతిని పొందండి. పొందిన తర్వాత మీరు ఏదైనా మాట్లాడచ్చు. ఈ గుడిలో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు అక్కడి నుంచి కదలబుద్ధి అవ్వట్లేదు.
ఆ గుళ్ళో నాకు ఏదో ఒక ఎనర్జీ కనిపించింది. నేను హాఫ్ అన్ అవర్ అక్కడ ధ్యానంలో కూర్చున్నానండి. ఇక్కడి లింగానికి పౌర్ణమి రోజు విశిష్ట శక్తి ఉంటుందని ఇక్కడి వారు నమ్ముతారు. పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడు ఉదయించే కాలంలో లైట్లన్నీ ఆర్పేసి చంద్రుడి వెలుగు మకరలింగం మీద పడుతున్నప్పుడు దర్శించే భాగ్యాన్ని భక్తులకు కల్పిస్తారంట ఆలయ సిబ్బంది. ఇది ఫ్రెండ్స్ ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. అలా మీరు ఎంకరేజ్ చేసినట్టయితే ముందు ముందు మంచి వీడియోలు మీకు అందించే అవకాశం నాకు వస్తుంది. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye.